నేడు ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా ఆహారం ఆరోగ్యం అనే చార్ట్స్ని గౌరవనీయులు డిస్ట్రిక్ట్ ఇమ్యునైజేషన్ ఆఫీసర్ డాక్టర్ అశోక్ గారు ఎల్కే హాస్పిటల్లో ఈ చార్ట్ని రిలీజ్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం నేటి విద్యార్థులు ఆహారపు అలవాట్లు సరిగా లేని వల్ల తను జ్ఞానాన్ని కానీ చదువుని సరిగా శ్రద్ధ చూపలేకపోతుంది. కాబట్టి ఎలాంటి ఆహారం తీసుకుంటే ఎలాంటి జాగ్రత్తలు పాటించవచ్చు, ఆహారం వల్ల మన యొక్క ఆరోగ్యం, అలవాట్లు, ఆచరణ అన్నీ కూడా సక్రమంగా ఉంటాయని తెలిపేందుకు ఈ చార్ట్ రూపంలో ప్రిపేర్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ విద్యార్థులు, యువత కానీ ప్రజలు ప్రతి ప్రభుత్వ పాఠశాలలో మరియు ప్రైవేట్ పాఠశాలలో దీన్ని సప్లై చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరుతున్నాము. ఈ అవకాశం ఇచ్చిన డాక్టర్ గౌరవనీయులు అశోక్ సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you very much.
ఉంటాయి అనే దాన్ని చార్ట్ రూపంలో తయారు చేసి దాన్ని అంతా కూడా మన విద్యార్థులకు, ముఖ్యంగా రేపు భావితరాలకి వారే ఈ యొక్క సందేశము, ఆరోగ్యాన్ని ఇవ్వగలిగిన వాళ్ళు కాబట్టి విద్యార్థులు వారికి ఇప్పటి నుంచే ఆకుకూరలు, ఆకుపచ్చని కూరలు, పళ్ళు, అలాగే వివిధ పోషకాలు ఉండే ఆహారాలు తీసుకోవడం వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి అనేది ఒక పోస్టర్ రూపంలో అంతా తయారు చేసి దాంట్లో ఏ ఏ ఆహారంలో ఏ ఏ పోషకాలు ఎన్ని గ్రాములు ఉంటాయి అనేది కూడా పొందుపరిచి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులకి, ప్రజలకు తెలియజేసేది ఏమిటి అని అంటే, ఈ పోస్టర్లలో ఉన్నట్టుగా అందరూ కూడా ఆ యొక్క అలవాట్లను చేసుకొని మంచి ఆహారాన్ని తీసుకోవడం వల్ల ఆరోగ్యాన్ని, ఆ విధంగా ఈ యొక్క ఊరుని, జిల్లాను, అదే తెలంగాణని, దేశాన్ని కూడా ఆరోగ్యమయంగా తీర్చిదిద్దుకోవడానికి ఇది చాలా ఉపయోగపడుతుందని తెలియజేస్తూ ఈ సందర్భంగా తులసి జాతీయ అవార్డు గ్రహీతను మరి ఒకసారి అభినందిస్తూ ఉన్నాను.